యూట్యూబ్ మానిటైజేషన్ ఎలా జనరేట్ అవుతుంది, దానికి ఎలిజిబిలిటీకి మనం ఏం చేయాలి, మన వాచ్ అవర్స్ని ఎలా చూడాలనేది ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఒకసారి చూడండి. ఫస్ట్ మనం యూట్యూబ్ స్టూడియోలోకి వెళ్ళాలి. యూట్యూబ్ స్టూడియోలోకి వెళ్ళగానే ఇక్కడ మీకు యూట్యూబ్ స్టూడియోలో మీకు ఎలిజిబిలిటీ ఎంత, ఎంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, ఆ డీటెయిల్స్ అన్ని ఇక్కడ కనపడతాయి. ఇక్కడ వాచ్ అవర్స్ ఎన్ని అనేది కూడా మీరు చూసుకోవచ్చు. 3000 watch hours. Actually నా వాచ్ అవర్స్ ఎన్ని అనేది అనాలిటిక్స్లో తెలుస్తుంది. అనాలిటిక్స్లో మీకు టోటల్ వాచ్ అవర్స్ వస్తాయి. యాక్చువల్లీ 2.0K ఉన్నాయి, but it is not updated. ఈ డాలర్ సింబల్లోకి వెళ్ళి మనం వాచ్ అవర్స్ దగ్గర క్లిక్ చేసినాం అనుకోండి, 3000 మాత్రం వాచ్ అవర్స్ 0 అని చూపిస్తుంది. అంటే ఇది సరిగ్గా అప్డేట్ కాలేదు. మనం యూట్యూబ్ వాళ్ళకి ఒక రిక్వెస్ట్ పెట్టుకోవాలి, so that they will update that data. Okay, ఇక్కడ మనం సెట్టింగ్స్లో వెళ్ళి సెండ్ ఫీడ్బ్యాక్లో
ఈశ్వరుడు, శివుడు ఈ ముగ్గురి యొక్క స్వరూపానికి ప్రతీకగా ఉన్న దత్తాత్రేయ స్వరూపం గురించి, అలాగే కృతికా నక్షత్ర దీప మహోత్సవం గురించి,
dear team,
ముందుగా
please update my watch hours.
అంటే
It is showing as 0. అని వాళ్ళకు మెసేజ్ పెట్టండి, వాళ్ళు అప్డేట్ చేసి మనకి మన అకౌంట్ని రివ్యూ చేస్తారు. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి.